Konaseema Tirumala Vadapalli ఆలయంలో శనివారం భక్తుల భారీ రద్దీ.
Vadapalli Venkatesha చరితం, కోనసీమ గోవిందుని కథామృతం, శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం.
కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శనివారం సందర్భంగా తెల్లవారుజాము నుంచి వేలాదిగా భక్తులు దర్శనానికి తరలివచ్చారు. ఉదయం సుప్రభాత సేవ, తొలి హారతి, మేలుకొలుపు సేవల అనంతరం ఉదయం నాలుగు గంటల నుండి స్వామివారి దర్శనాలు ప్రారంభమయ్యాయి.
విన్నవారికి విజయ దీపకం, మనశ్శాంతికి మార్గదర్శకం, అన్ని విధములా అభయకారకం, సిరులకు సిద్ధికి శ్రీముఖం,
భక్తులు మాడవీధుల్లో ఏడు ప్రదక్షిణలు ఆచరించగా రాష్ట్ర నలుమూలల నుండి బస్సుల ద్వారా పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకున్నారు.
వాడపల్లి వెంకటేశ చరితం,
వచ్చిన భక్తులకు ఆలయ అధికారులు ఉచిత పులిహోర ప్రసాదం పంపిణీ చేశారు.
కోనసీమ గోవిందుని కథామృతం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం.
ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి సుమారు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఉదయం పదకొండు గంటల నుండి చంటి పిల్లల తల్లులు, వృద్ధులకు ప్రత్యేక క్యూలైన్ల ద్వారా ఉచిత దర్శనం కల్పించారు.
ఎర్ర చందనం వృక్షమందున విష్ణు రూపుడై వెలసిన మూర్తి, గదాధరునిగా సదాదయగనే సుధాహృదయుడౌ సుందరమూర్తి, మహర్షి
భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మొబైల్ టాయిలెట్లు సహా అవసరమైన సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
మంత్ర జపముతో నిలువెల్లా పులకించిన మంగళమూర్తి, కదిలే నదిపై భక్తుల కొరకై వాడపల్లికి కరుణామూర్తి, వేద వృక్ష నారాయణ వైభవమూర్తి, నామామృత నాదావృత నారద కీర్తి, వాడపల్లి వెంకటేశ చరితం,
ఈ ఏర్పాట్లను ఆలయ చైర్మన్ ముదునూరి వెంకట్రాజు గారు, డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావు గారు ధర్మకర్తల మండలి సభ్యుల సమన్వయంతో పర్యవేక్షించారు. రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అలానే రెడ్డి అనంతకుమారి గారు సతీ సమేతంగా విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. సాయంత్రం ఆలయ ప్రాంగణంలో వైజాగ్ నుండి వచ్చిన బృందంచే అద్భుతమైన సాంస్కృతిక నృత్య ప్రదర్శన జరిగింది.
కోనసీమ గోవిందుని కథామృతం, శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం.
శనివారం వివిధ సేవలు, దర్శనాల ద్వారా యాభై ఐదు లక్షల రూపాయల ఆదాయం వచ్చింది.